Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సంక్షేమ పథకాలు అమలయ్యేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అందరికీ రేషన్ కార్డులను అయితే జారీ చేస్తుంది. ఇక తెలంగాణలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కింద మనకి డైనమిక్ కీ రిజిస్టర్ కింద కొన్ని జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేశారు. మరి ఏ ఏ లబ్ధిదారులకు ఈ రేషన్ కార్డులు జారీ చేశారు? ఇక రేషన్ కార్డులు ఉన్న వారికి తెలంగాణ ప్రభుత్వం రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. ఏంటి ఆ శుభవార్తలు? దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి నవంబర్ నెలలో భారీ సంఖ్యలో కొత్తగా రేషన్ కార్డులు అయితే మంజూరు చేశారు. అర్హత ఉన్నవారికి అధికారులు క్షుణ్ణంగా అన్ని పరిశీలించి కొత్త కార్డులను మంజూరు చేస్తున్నారు. ఇక ప్రధానంగా నల్గొండ, హనుమకొండ, వరంగల్, ములుగు, మహబూబాబాద్, జనగాం, భూపాలపల్లి వంటి పలు ప్రధాన జిల్లాల్లో అనేక మంది లబ్ధిదారులు కొత్తగా రేషన్ కార్డులు అయితే పొందారు. ఈ రేషన్ కార్డులు పొందిన వారికి మనకి ఆరోగ్యశ్రీ సేవలు కూడా అయితే అందుబాటులోకి రానున్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు జత చేస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొత్తగా నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు రేషన్ కార్డులు అయితే జారీ చేశారు. పారదర్శకత ప్రక్రియతో నిరుపేదలకు అవసరమైన వారికి ఆహార భద్రతా పథకం మరింత పటిష్టవంతమైంది. ఇక తెలంగాణలో గత నెలలో పదకొండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల అరవై రేషన్ కార్డులు ఉంటే కొత్తగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాత పదకొండు లక్షల యాభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కొత్త రేషన్ కార్డులు అయితే నమోదయ్యాయి. అంటే మొత్తం రేషన్ కార్డుల సంఖ్య సున్నా పాయింట్ నాలుగు మూడు శాతం పెరిగింది. ఇక జిల్లాల వారీగా మంజూరైన కొత్త కార్డులు చూసుకుంటే హనుమకొండలో ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై, వరంగల్లో ఆరు వేల నాలుగు వందల యాభై, జనగాంలో ఇరవై మూడు వేల తొంభై రెండు, మహబూబాబాద్లో ముప్పై ఒక్క వెయ్యి యాభై రెండు కార్డులు, భూపాలపల్లిలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, ములుగులో ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఆరు. యూనిట్ల సంఖ్య పెరగడంతో బియ్యం కోటా సంఖ్య కూడా భారీగా పెరిగింది. ఇక లబ్ధిదారుల నుంచి కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు వచ్చిన వెంటనే అధికారులు స్థానిక విఆర్ఓ నుంచి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి అర్హత నిర్ధారణ అయిన వెంటనే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందజేస్తున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ ద్వారా నిరుపేద కుటుంబాలకు ఉచిత బియ్యము, అలాగే పంచదార, కందిపప్పు వంటి పలు ఆహార ఉత్పత్తులు చౌక ధరకే వస్తాయి. దీంతో వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటున్న వారందరికీ రేషన్ కార్డులు ఉన్న వారికి తెలంగాణ ప్రభుత్వం రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. రేషన్ కార్డులో ఉన్న వారికి వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు కూడా రేషన్ కార్డు ఉంటే మీరు నెలకు ఎన్ని కిలోల బియ్యం తీసుకుంటారో కింద కామెంట్ చేయండి.